మా అమ్మ నాన్న మాతో స్నేహితుల్లా ప్రవర్తించాలి. వాళ్ళంటే మాకు భయం ఉండకూడదు. మా పేరెంట్స్ ఎప్పుడూ పోట్లాడకూడదు. ఇద్దరూ సరదాగా మాట్లాడుకోవాలి. మా ఇంట్లో అందరూ కలిసి ఒకేసారి భోజనం చేస్తే బాగుంటుంది. ఒక్కొక్కరు వచ్చి తినకూడదు. మా పేరెంట్స్ వారానికి ఒకసారి బయటకు తీసుకెళ్ళాలి. ఐస్ క్రీం లాంటివి ఇప్పించకపోయినా పర్వాలేదు. నేను మా చెల్లి మంచి ఫ్రెండ్సే. కానీ మా అమ్మా నాన్నలే మా మధ్య గొడవ పెడతారు. ఒకరిని పొగిడి మరొకరిని తిడతారు. దాంతో కోపం వస్తుంది. మా అమ్మా నాన్న ఇద్దరూ ఉద్యోగులే. నాన్న సాఫ్ట్వేర్ ఇంజనీరు, అమ్మ డాక్టర్. ఇద్దరూ రాత్రి మేం నిద్రపోయాక వస్తారు. పొద్దున్నంతా స్కూల్కి వెళ్ళే హడావిడి. మా పేరెంట్స్ ఇద్దరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లే. రాత్రే పనిచేస్తారు. పొద్దున్న వాళ్ళింట్లో ఉన్నా మేం స్కూల్లో ఉంటాం. మా మాటల్ని ఫ్రిడ్జ్ మీద అతికించిన కాగితాల్లోనే. ఎట్టి పరిస్థితుల్లో పెద్దలు గట్టిగా అరుస్తూ మాట్లాడకూడదు. గట్టిగా అరిస్తే మేం వింటామనుకుంటాం. మేము స్కూల్లో పిల్లలు ఆ విషయం తలుచుకొని నవ్వుకుంటాం. పేరెంట్స్ తమ పిల్లల్ని ఎదుటి పిల్లల్ని చూసినట్లుగా చూడాలి. వాళ్ళని నవ్వుతూ పలకరించినట్లుగా నవ్వాలి. మేం ఆడుకోవటానికి కూడా కొంత సమయం ఇవ్వాలి. ఎంతసేపు చదువు, ట్యూషన్స్, హోంవర్క్ అంటూ బాధ పెట్టకూడదు. అమ్మ నాన్న ఇంట్లో ఉన్నప్పుడు నాన్న పేపరు చదవటమో టీవీ చూడటమో చేస్తారు. అమ్మ వంటింట్లోనే ఉంటుంది. అలా కాకుండా పిల్లలతో కూడా కొంత సమయం గడపాలి. తల్లిదండ్రులు పెద్ద క్లాసులు చదువుతున్న అమ్మాయిల్ని అవమానిస్తూ బూతులు తిట్టకూడదు. అలా పదిసార్లు అంటే చేసినా చేయొచ్చు. మా ఇంట్లో అమ్ మా ఇంట్లో అమ్మా నాన్న సరిగ్గా మాట్లాడకపోతే మా బాధల్ని పంచుకునే అబ్బాయిలతో మాట్లాడాలని అనిపిస్తుంది. తల్లిదండ్రుల కన్నా వాళ్లే మంచివాళ్ళు అనిపిస్తుంది. అమ్మా నాన్నలో ఒకరైనా కోపం లేకుండా ఉండాలి. అప్పుడు వాళ్లతో మేం ధైర్యంగా సమస్యలు చెప్పుకోవచ్చు. పరీక్షలు వచ్చినప్పుడు మాకన్నా వాళ్ళకి టెన్షన్ పెరిగిపోయి మమ్మల్ని భయపెట్టకూడదు. అప్పుడప్పుడు మా స్కూల్కి రావాలి. మా టీచర్తో మాట్లాడాలి. టీచర్ పేరెంట్ మీటింగులకు రావాలి. లేదా మా స్కూలు గురించి వాళ్ళకేం తెలుస్తుంది? తల్లిదండ్రులు పిల్లల్ని చుట్టాల ముందు తిట్టకూడదు. వారి పిల్లలతో అసలు పోల్చకూడదు. మాకు చదువుకి బట్టలకి పెడుతున్న ఖర్చుల గురించి సుత్తి కొట్టకూడదు. పెద్దయ్యాక ఎలాగైనా బాకీ తీర్చేస్తాం. మాకు కథలు చెప్పే తాతయ్యలు నానమ్మలు ఇంటికి పిలవాలి. మేం కూడా వెళ్తుండాలి. సెలవుల్లో మా ఊరు పంపాలి. గ్రామాల్లో అన్నీ చూడాలి. బంకమట్టితో అంత గట్టి కుండ ఎలా చేస్తారో తెలుసుకోవాలని ఉంది. ఎప్పుడూ చదువు గురించే మాట్లాడే పాడుబుద్ధి పోగొట్టుకోవాలి. మిగతా కబుర్లు కూడా చెప్పాలి. కొబ్బరి చెట్టు ఎక్కడానికి ఎలాంటి నిచ్చెన ఉపయోగిస్తారో తెలుసుకోవాలని ఉంది. మేం కార్టూన్ ఛానల్ చూస్తుంటే నాన్న వచ్చి ధమామని రిమోట్ తీసుకొని వేరే పిచ్చి ప్రోగ్రాంలు మార్చకూడదు. మా అమ్మ ఎప్పుడు చూసినా నూడిల్స్ చేస్తుంది లేదా పిజ్జా ఆర్డర్ ఇస్తుంది. ఇంట్లో మేం చూస్తుండగానే దోశలు వేస్తే తినాలనుంటుంది. పూతరేకులు చేయడం నేర్చుకోవాలి.
మా డాడీ తన ఫ్రెండ్స్ వచ్చినప్పుడు నన్ను పిలిచి వాళ్ళ ముందు అవమానం చేస్తాడు. ఇలాంటి నాన్న వేస్టు అనిపిస్తుంది. మా డాడీ ఎంత బిజీగా ఉన్నా రోజుకొక్కసారైనా మాట్లాడాలి. ఊరెళ్తే అక్కడి నుండి కూడా ఫోన్ చేయాలి. మా డాడీకి అన్నీ తెలిసినట్లు మాట్లాడతాడు. మా అమ్మ అమ్మమ్మల్ని బూతులు తిడతాడు. మాకు బూతులు వినడం ఇష్టం లేదు.